ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మన పత్తికొండ మార్కెట్లో ఒకటే మంచి సైజులో కనిపిస్తుంది దేశీయ సీమ ఎద్దు కనిపిస్తుంది కదా. ఎద్దు అయితే ఈ విధంగా ఉంది, చూస్తున్నాము. ఏనా మీదేనా ఇది?
మందేనా?
ఒకటే ఉన్నదే?
ఒకటే ఉంది.
ఏనా పళ్ళుందా?
పళ్ళు ఐదు కడబల్ల.
అన్ని కలిపింది. ఏం చెప్పిన ఇది రేటు?
85నా.
85,000 ఫ్రెండ్స్. మరి 85,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది మనకు. సేద్యం లేపకొస్తుంది ఇది.
కుడి పక్క.
ఇప్పుడు పక్క గ్యారంటీనా భరోసా?
గరట.
ఎక్కడి నుంచి వచ్చారు?
విడపనకల్లు.
విడపనకల్ గ్రామం, అనంతపురం జిల్లా కదా?
అనంతపురం.
రైట్. విడపనకల్ మండలం కూడా అదే కదా?
అదేనా?
రైట్. నెంబర్ చెప్పండి మీది.
88 97 10 99 18.
88 97 10 99 18. ప్రస్తుతానికి ఒకటే తీద్దాం దాంట్లో ఉంది. ప్రస్తుతానికి ఒకటే ఉందన్న, లేకపోతే ఇచ్చేసారు దీని చేతది?
దీని చేతలేదు అమ్మా.
అమ్మినారా? అక్కడే అమ్మినారా? ఇక్కడ మార్కెట్లోనే అమ్మినారా?
మార్కెట్లోనే.
ప్రస్తుతానికి ఒకటే ఉంది. ఇప్పుడు పక్కైతే గ్యారంటీ.
గ్యారెంటీ.
రైట్. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. ఎద్దైతే ఈ విధంగా ఉంది, నేరుగా మాట్లాడుకోవచ్చు. సేద్యానికి కానీ రైట్ సైడ్ మంచి భరోసానే ఇస్తున్నారు. నడక భాగాలు కూడా చూస్తున్నారు. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.